శాలివాహన సోదరులు అందరూ ఐక్యతో ఉండాలని, అప్పుడే మనందరం అభివృద్ధి చెందుతామని జిల్లా అధ్యక్షులు మానేపల్లి వీరబ్రహ్మం అన్నారు. కోనసీమ శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంబాజీపేట మండలం శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్ష, ఉపాధ్యక్ష కార్యదర్శుల ఎన్నిక మంగళవారం జరిగింది.
ఏదో వంగతోటి ఇంట్లో కూర్చునో లేకపోతే రాకుండా మీటింగ్ ఉంటే, ఇప్పుడు చూడండి, ఈ అధ్యక్షుల వారు ఆ రామచంద్రపురం నుంచి వచ్చారు, భీమేశ్వరరావు గారు, అలాగే మేము మోరపల్లి నుంచి వచ్చాం, అలాగే పెద్దలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వాళ్ళకి ఉత్సాహం అంటే ప్రతి దాంట్లో కూడా ఆ నాయకులు ముందుకెళ్తారు. మనకి ఉపకారం లేకపోవచ్చు, కానీ ఏదో రూపాన్ని మన కులాలకు, మనకు సంబంధించిన వ్యక్తులకు ఎంతో.